అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కు స్వాగతం. ఈరోజు పంచతంత్రం కథలలోని రెండో కథను చెవులారా వినేద్దామండి. కథ పేరు బంగారు కంకణం. పూర్వం ఒక పులి వయోభారం చేత శక్తి సన్నగిల్లిపోయి వేటకు పోయి ఆహారం సంపాదించుకోలేక అవస్థలు పడసాగి ఒక ఉపాయం పన్నింది. ఒకనాడది స్నానం చేసి దర్భల చేత పట్టుకుని మరొక చేత బంగారు కంకణం పట్టుకుని ఒక గట్టుపై వేచి కూర్చున్నది. కొంత సమయానికి ఆ బాట వెంట ఒక పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడిని చూసి, ఓయి బ్రాహ్మడా, రా, ఈ కంకణం తీసుకుపో అంటూ ఆ పులి ఎంతో శాంతంగా అతడిని పిలిచింది. ఆ బ్రాహ్మణుడికి బంగారు కంకణం చూసి ఆశ కలిగింది. మరలా క్రూర జంతువైన పులిని చూసి భయపడి, అమ్మో, నీవు క్రూర జంతువువి, నిన్ను నమ్ముట క్షేమం కాదు అంటూ బదులిచ్చాడు. బ్రాహ్మణుడి మాటలకు పులి ఏమాత్రం తొట్టుపడకుండా, నీవన్నది నిజమే, కాని నేను గతంలో ఎన్నో పాపాలు చేశాను. మనుషులను జంతువులను చంపుకు తిన్నాను. దాని ఫలితంగా నా భార్యాపుత్రులు మరణించి నేను ఏకాకినయ్యాను. ఒకనాడు నాకొక మహాత్ముడి దర్శన భాగ్యం కలిగింది. ఆయన నాకు ఇకపై జీవులను చంపుట మానివేయమని, సత్కార్యములు చేస్తూ గడుపమని, అలా చేస్తే మరణించాక పుణ్యలోకాలు చేరుతాయని హితోపదేశం చేశాడు. వృద్ధుడిని, పైగా బోసినోరు, కాళ్లల్లో సత్తువ లేదు, ఇంక నిన్నేం చేయగలను అంటూ పులి బొంకింది. బ్రాహ్మణుడు నిజమేనని ఆశపడి సరే అన్నాడు. పులి ఆనందంగా, అయ్యా, శుచిగా స్నానం చేసి వచ్చి ఈ కంకణాన్ని స్వీకరించండి అంటూ పక్కనే ఉన్న కొలను చూపించింది. అది నిజంగా కొలను కాదు, ఊబి. దానిపై నీరు తేలి ఉంది. అది ఊబి అని తెలియని బ్రాహ్మడు స్నానానికి దిగి అందులో చిక్కుకుపోయాడు. పులి అతడికి ధైర్యం చెప్తున్నట్టు నటిస్తూ, భయపడకు బ్రాహ్మడా, నేను నిన్ను రక్షిస్తాను అంటూ తిన్నగా వచ్చి అతడి కంఠమును పట్టుకుని బయటికి ఈడ్చింది. ఊబిలో నుండి బయటపడేసరికి బ్రాహ్మడు హరి అన్నాడు. తన ఎత్తు పారినందుకు ఆనందించిన పులి ఆ తరువాత ఎంతో తాపీగా బ్రాహ్మడి శరీరాన్ని చీల్చుకు తింది. ఆ కథ విన్న పావురాళ్లలో ఒక వృద్ధ పావురం చిత్రగ్రీవునితో, చిత్రగ్రీవా, నీవు చెప్పిన కథ బాగుంది, కాని మనం బయలుదేరింది ఆహారం కోసమే కదా. అటువంటప్పుడు సందేహంతో దొరికిన ఆహారాన్ని వదులుకోవటం అవివేకం కదా. నీవే అన్నావు కదా మనుషుల సంచారం లేని ప్రదేశమని, ఇంకెందుకు భయం? నా మాట విను, నీ సందేహములను పక్కన ఉంచు, కిందికి పోయి ఆ ఆహారం కడుపారా ఆరగిద్దాం అంది. ఆ వృద్ధ పావురం అనగానే మిగిలిన పావురాలు కూడా అదే తమ మనసులో మాట అన్నట్టు ఒక్కసారిగా నేల మీదకు వాలాయి.
పాపం నూకలకు ఆశపడి చిత్రగ్రీవుడి మాట వినని ఆ పావురాలు వేటగాడి పరిచిన వలలో చిక్కుకుని తమ మూర్ఖత్వాన్ని ఎంతో చింతించి అటువంటి చేటు సలహా ఇచ్చినందుకు ఆ వృద్ధ పావురాన్ని నానా మాటలు అన్నాయి. చిత్రగ్రీవుడు మిగిలిన పావురాల్ని శాంతింపచేసి, మిత్రులారా, అధైర్యపడకండి, కష్టకాలమందే కలిసికట్టుగా ఉండాలి. బుద్ధికి పదును పెట్టి ఉపాయం ఆలోచించాలి. గండకీ నదీ తీరంలో ఉన్న వనంలో హిరణ్యకుడు అనే ఎలుక నాకు మంచి మిత్రుడు. అతడి దగ్గరకు వెళితే ఈ వలను కొరికి మనల్ని విముక్తిని చేస్తాడు. అందరం కలిసి ఒక్కసారిగా ప్రయత్నిస్తే ఈ వలతో పాటుగా ఇక్కడి నుంచి మనం ఎగిరిపోవచ్చు అంటూ నచ్చజెప్పింది. వలలో చిక్కుకున్న పావురాలను చూసి ఎంతో ఆనందిస్తూ ఆ బోయవాడు దగ్గరికి వచ్చేసరికి పావురాలన్నీ చిత్రగ్రీవుడి సలహాను ఆచరించి అతడికి అందకుండా ఆకాశంలోకి ఎగిరిపోయాయి. బోయవాడి వలలో పావురాలు చిక్కుకోవటం మొదట్నుంచి లఘుపతనకుడు చూస్తూనే ఉన్నాడు. అవి వలతో సహా ఎగరటంతో ఎక్కడికి పోతాయన్న ఆసక్తితో వాటిని అనుసరించాడు. నిరాటంకంగా ప్రయాణించి పావురాలన్నీ హిరణ్యకుడు ఉంటున్న చెట్టు బొరియ ముందు వాలాయి. వాటి రెక్కల శబ్దమునకు భయపడి బొరియలోకి దూరిపోయిన హిరణ్యకుణ్ణి చిత్రగ్రీవుడు పిలిచి బయటకు రప్పించాడు. వలలో చిక్కుకున్న పావురాలు చూసి, ఏం జరిగింది మిత్రమా అంటూ హిరణ్యకుడు అడుగగా నూకలకు ఆశపడి వలలో చిక్కిన వైనాన్ని వివరించి, మిత్రమా, వాడి అయిన నీ పండ్లతో ఈ వలను కొరికి మమ్మల్ని బంధ విముక్తుల్ని చేయి అంటూ ప్రాధేయపడ్డాడు. అలాగేనని హిరణ్యకుడు ముందుగా చిత్రగ్రీవుడి బంధనాలు విడిపించబోగా, ముందు వారందరివి విడిపించి చివరిగా నన్ను విడిపించు అంటూ చెప్పాడు చిత్రగ్రీవుడు. మిత్రమా, తనకి మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం. నా పండ్ల వాడికి ఈ వలను ఎంతవరకు త్రెంచగలనో చెప్పలేను. అందుకని ముందుగా నీ బంధనాలను విడిపించుట స్నేహధర్మం కదా అని చెప్పాడు హిరణ్యకుడు. అయినా చిత్రగ్రీవుడు అంగీకరించకపోవటంతో ముందుగా మిగిలిన పావురాలన్నింటినీ బంధనాలు కొరికి చివరకు చిత్రగ్రీవుడి బంధనాలను విడిపించాడు హిరణ్యకుడు. ఈ తంతను లఘుపతనకుడు చూస్తూనే ఉన్నాడు. చిత్రగ్రీవుడు హిరణ్యకుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుని మిగతా పావురములతో కలిసి తన నివాసమునకు పయనమయ్యాడు. పావురములు వలలో నుండి బయటకు పడుట చూసి వాటి వెనుకగా ఎగురి వచ్చి హిరణ్యకుడు వాటిని విముక్తి కలిగించుట చూసి అతడితో స్నేహం చెయ్యాలని నిశ్చయించుకుని పావురములు వెళ్ళిపోయిన తరువాత హిరణ్యకుడి నివాసం ముందు వాలి అతడిని పిలిచింది. హిరణ్యకుడు బొరియలో నుంచి బయటికి రాకుండానే ఎవరు నీవు అంటూ ప్రశ్నించాడు. లఘుపతనకము తను చూసిన చిత్రగ్రీవుడు వైనం చెప్పి, నా పేరు లఘుపతనకము, నీతో మైత్రి చేయాలని ఇలా వచ్చాను అని చెప్పింది. ఆ మాటలు విన్న హిరణ్యకుడు బొరియలోనే ఉండి, నీ మాటలు నమ్మొచ్చునా? నేను నీకు ఆహారం, నీవు నా పాలటి యమపాసం. చావుకు బ్రతుకుకు మధ్యన స్నేహం కుదురుతుందా?
నీ వంటి వానితో స్నేహం నా వంటి వానికి క్షేమం కాదు. అది ప్రాణాలకే ముప్పు తెస్తుంది. పూర్వం ఒక లేడీ నక్క మాటలు నమ్మి ప్రాణాల మీదకి తెచ్చుకుంది. చివరకు ఒక కాకి వల్ల ప్రాణాపాయం తప్పించుకుంది. అందుకనే పరిచయం లేని వారి మాటలు విశ్వసించరాదు. స్నేహం చేయనప్పుడు తగిన వారితోనే చేయాలి అన్నాడు. హిరణ్యక, నీవు చెప్పింది నిజమే. ఆ కథను చెప్పు, నాకు వినాలని ఉంది, ఉత్సాహంగా ఉంది అని అడిగింది లఘుపతనకము. కథ సమాప్తం. ప్రియనేస్తాలు, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.